చే- సా- స్వాధీనం ఆ.
చిన్న విషయం, వైఎస్ఆర్సీపీ పీరియడ్లో వాళ్ళు ఎవరిని దగ్గర కూడా రానిలేదు,
ఇంకా కేసులు పెట్టారు.
అసలు దగ్గరికి రానిలేదు. ఇప్పుడు వీళ్ళ మీద కూడా కేసు
ఉమ్.
సిఐ గారు నేను ట్యాంక్ చేసి పోలీసు వాళ్ళే చేసింది మేడం.
పెట్టారు, వీళ్ళ మీద కూడా కేసు మూడు సంవత్సరాలు తిరిగారు కదా మేడం, వీళ్ళు కూడా తిరిగారు.
ఈ ఉమ్, అందువల్ల హరిజనులు అది వదిలేసి ఉన్నారు.
ఇదే సేమ్ శివకృష్ణ పాండవరంలోనే అప్పుడు శివకృష్ణారెడ్డికి శ్రీధర్కి గొడవ పడితే కేసు పెట్టి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కోర్టుకు తిరిగారు,
ఆ ఒక్కదానికే కాదు, దాన్ని బేస్ చేసుకుని ఐదారు కేసులు పడ్డాయి మళ్ళా.
పెట్టారు, ఎదురు తిరిగి మాట్లాడారు.
ఇప్పుడు హరిజన వాడి దాంట్లో రెంట్
మేము చెప్పేది ఒకటి మేడం, వీళ్ళది వచ్చి రామనగర్ ఒక్క నిమిషం ఉండరు,
అమ్మ, హరిజన వాడోళ్ళైనా మేమైనా మేము సాగు చేసేదానికి అంత శక్తి కలిగిన వాళ్ళు ఎవరు లేము ఇక్కడ.
ఎవరు లేరు మేడం.
ఇప్పుడు ఆ, అంతే.
అంటే గుంటలు వేసుకొని సాగు చేయలేరు. ఆ, ఆ.
మేము ఏదైనా ఉంటే సౌకలు వేసుకోవాలి. సౌకలు వేస్తే వచ్చే విధానం లేదు. చుట్టూ ఉప్పు నీళ్ళు కొట్టి ఉంటాయి, సౌకలు ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
ఉమ్, ఉమ్.
ఆ విధానంలో ఇప్పుడు మేము కాము ఉన్నాం, వాళ్ళు వచ్చి ట్యా- ట్యాంకులు చేస్తారు.
ట్యాంకులు చేసి దౌర్జన్యం చేస్తారు.
ఇప్పుడు మీ దాంట్లో వచ్చేటప్పటికే కట్టా సుబ్బయ్య, కట్టా మురళి వీళ్ళిద్దరు
రేట్లు రేటు కొడతా వస్తున్నారు.
పట్టా
చేస్తున్నారు.
కాటూరు కాటూరు
కాటూరు మురళి,
కాటూరు మురళి అదేలే. ఇప్పుడు కట్టా సుబ్బయ్య అనే అతనికి అక్కడ ఏది అది టెంట్ తీసేసి ఉన్నారు అతను.
కాటూరు మురళి, నరసమ్మ, చెన్నయ్య మళ్ళీ వేసారు కదా మళ్ళీ ఇప్పుడు మీరు చెప్పారు
అదే అది మీకు నేను చెప్పాను కదా, టెంట్ మనం చెప్పింది కాదు, మనం వేసుకోమన్నది కాదు.
టెంట్ కాదమ్మా, అది గుడిసె.
అది సాల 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 అంటే అక్కడ దొరువుల దగ్గర వీళ్ళు ఉండడానికి వేసిన సాల అంతే కదా.
సైలానికి పాత ట్యాంక్ ఉంది, దాని కాడ వేసుకోవచ్చు, కావాలని చేయడం తప్పితే ఇంకేం కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా పరిస్థితి ఏమైపోయిందంటే కొత్త వాళ్ళు వచ్చి పాత వాళ్ళని తరిమేసినట్టు ఉంది పార్టీ.
పాత గుంట కూడా మేడం, పాత గుంట కూడా వేసుకోవచ్చు. కొత్త గుంట కాడ ఇప్పుడు వేసి
ఇప్పుడు కట్టా సుబ్బయ్య అతను కోస్తున్నప్పుడు ఈ రాయవాళ్ళ పోలయ్య ఫోన్ చేసిండు, మీ స్థలంలో గుంటలు తోస్తున్నారు, మళ్ళీ సపోర్ట్ ఇవ్వలేదు.
ఫోన్ చేసి చెప్పింది వస్తుంది, గుంటలు వస్తుందని.
ఇ- ఇప్పుడు ఇది సమస్య సాల్వ్ అవ్వాలి అంటే డిపార్ట్మెంట్ పరంగా అక్కడైతే ఎవరికి రైట్ వేలు కల్పించలేదు.
ఎమ్మెల్యే గారు కూడా అదే మాట చెప్పారు. ఎమ్మెల్యే గారు
ఒకటి ఉన్న స్థితి ఉన్నట్టు మీరందరూ కాంప్రమైజ్, అందరూ పెద్దలే అక్కడ, ఎవ్వరు పెద్దలు కాకుండా అందరూ పెద్దలే.
అంటే మా
అదేంటంటే ఒక నాయకుడు ఒకటి అని ఉంటే ఈ విషయం ఇంత దూరం బయటకు వచ్చేది కాదు. ఒక ఫోన్ మీ దగ్గర నుంచి వస్తుంది, ఇంకో ఫోన్ ఇంకో దగ్గర నుంచి వస్తుంది, కొంతమంది వెళ్ళి
ఎవరికున్నా న్యాయం చేయండి మేడం చాలు.
సార్ అదే నేను చెప్పేది ఏంటంటే అది ఆక్రమణలో న్యాయం చేయగలిగేది మనం ఏమి ఉండదు సార్.
నేనైనా కూడా నేనే న్యాయం చేయమంటున్నా
ఆక్రమణ లేనిది అంటే ఆ ఏపీఐ
మేడం. ఒక్క ఒక్క నిమిషం నేను వినండి. ఇప్పుడు లైట్ హౌస్ పోయే దారి ఉంది కదా, మీకు ఐడియా ఉంది కదా, సీషోర్ పోయేది.
అవును ఆ.
సీషోర్కి పోయే కాడ నుంచి ఫస్ట్ అరకాటపాలెం ఒకటి ఉంది, సెకండ్ వచ్చి యాదవ్ వీధులకు ఉంది, ఆనంద వీధికి ఉంది, మూడోది వచ్చి కర్ణాల వీధికి ఉంది, నాలుగోది వచ్చి హరిజనవాడ, దానికి తూర్పు పక్క వచ్చి ఊరుగుంట కాపులు ఉన్నారు, నలుగురు మందికి ఉన్నారు.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
పొర ఇటు సైడ్ ఉండి ఉండాలి చెప్ప
చెమ్మడి వాళ్ళకి
ఉమ్,
ఉంటారు, తొందరపడబాకు. ఇటు సైడ్ రో లైట్ హౌస్కి ఇటు సైడ్ వచ్చి బీపీసీఎల్ ఉండే ప్లాట్లన్నీ చమ్మల వీధులకి రామనగర్ వాళ్ళకి ఇస్తే మొత్తం ల్యాండ్ సెటిల్ చేసుకొని డబ్బులు తెచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఇప్పుడు మా రామనగర్ వాళ్ళు పోయారంటే వాళ్ళ ముగ్గురికే కదా మేడం రావాల్సింది, ఈవెన్ వంద ఫ్యామిలీలకి ఉండాలి అక్కడ.
ఉమ్. ఇప్పుడు నైట్ ఎవరు చేసింది?
నిన్న కట్టా సుబ్బయ్య అట్లానే కాటూరు మురళి కూడా
సుబ్బయ్య
కూర్చోబెడతాను, కూర్చోబెట్టి దాన్ని సార్ట్ అవుట్ చేస్తాను.
మేడం
మేడం నెల రోజులు పైన అయిపోయింది మేడం.
తన్నులు తిని వీడిని కొట్టారు మొన్న, మొన్న నైట్ వీడిని కొట్టారు మేడం.
నన్ను కొట్టారు మేడం.
ఉమ్.
వీళ్ళ నాన్న అరవై సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్నాడు, వీడిని కొట్టారు.
ఎవరు కొట్టింది?
కట్టాల్సి రాడ్లు ఎత్తుకొస్తున్నాడు మేడం. ఈ రాడ్లతో ఈయన పొగులు నైట్ నైట్ టైం పని చేస్తానని చెప్పి మా- మేము పోతే ఆడికి పదకొండు టైంలో మేడం.
పదకొండు టైంలో.
ఆ రోజు అప్పుడు అడ్డుకున్నాను సార్.
అంటే మామూలుగా మిషను ట్రాలీకి ఎక్కించాలంటే ఆపరేటర్ ఉండాలి అంటేను మీరు ఎస్ఐ గారు కూడా చెప్పారమ్మా. దాంతో ఆ మిషన్ పని చేస్తుంటే ఆపేసి ఆపరేటర్ని తీసుకొని వచ్చాము.
ఆపరేటర్ తీసుకొచ్చేదానికి వెళ్ళారు వీళ్ళు.
కొత్త పాయింట్ సార్
మళ్ళీ ఆ పాత పాండ్ ఒకటి చేసున్నారని చెప్పారు కదమ్మా. అంటే పాతది కాదు, మొన్న ఈ మధ్య చేశారు కదా, అది మళ్ళీ సదరం చేసుకుంటున్నారంట రాత్రి ఆపించారు.
సదరం చేసి
ఫోన్ చేసి చెప్పారు.
రాత్రి పద పది గంటలకు మెసేజ్ పెట్టాము, నాకు ఫోన్ చేయలేదు.
వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నారు అంతేనా? మళ్ళీ పాండ్ చదం చేస్తున్నారంట నైట్ నుంచి. కాదయ్యా, నేను వచ్చి ఇంకా మీ పాండ్లో కూర్చోమంటారా? ఈ ఉద్యోగం అంతా వదిలేసి వచ్చి నేను ఆడేమైనా కర్ర కుర్చీలు వేసుకొని ఆడ కూర్చోమంటారా కాపలాకి? నేను చెప్పానా మీకు? సార్ చెప్పారు, అక్కడ వరకే చేయండి. నాకు మళ్ళీ ఇబ్బందులు సార్ పిలిపించి మళ్ళా మాట్లాడే వరకు మీరు కానీ మా అతనికి కూడా కాకుటూరు మురళికి కూడా ఫోన్ చేయండి. నాకు ఫర్దర్ అక్కడి నుంచి కాంప్లికేషన్ వస్తే మాత్రం ఇబ్బంది పడతారు చెప్తున్నాను. కాకుటూరు మురళి ఏం చేస్తున్నాడు?
ఆల్రెడీ ఆల్రెడీ చేశారు మేడం.
ఆల్రెడీ మొత్తం సదరం చేసేసాడమ్మా.
ఎప్పుడు చేశాడు?
పంపింగ్ పంపింగ్ రెడీ చేస్తున్నాడు.
శ్మశానం అంతా ఉండే శ్మశానం కాబట్టి.
పిల్లకాయలు ఏందయ్యా, నేను నేను ఏం చెప్తున్నాను మీకు అర్థమవుతుందా లేదా? మొత్తం దెబ్బతింటారు. నేను ఎక్కడ పరిస్థితి అక్కడ ఆపమని చెప్తున్నాను, మీకు అర్థం కావట్లేదా నేను మాట్లాడేది?
ఎలక్ట్రానిక్ ఏదో ఉంటుంది, దాని మీద
ఆపేస్తా కాదు, మీరు రాత్రులు ఇంకా నేను నేను వచ్చి ఆడ కూర్చోమంటారా ఏం చెప్పండి? ఇంకా కానీ నాకు మీ మీద కంప్లైంట్ వస్తే నేను మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడేది అదేముండదండి, డైరెక్ట్ నేను కేసు పెట్టేస్తాను.